Hi friends, welcome to Janatha Channel. నేను మీ మంజుని. ఇప్పుడు నేను చూపించబోయేది dondakaya fry. ఇది చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, తొందరగా అయిపోతుంది. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ముందుగా నేను దొండకాయలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇవి కొద్దిగా ఫ్రై కావాలండి. ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. ఇవి చక్కగా ఫ్రై అయ్యాక చూడండి, ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో మనము ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోండి. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడకుండా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. లేకుంటే అన్నీ ఒక దగ్గర మాడుతాయి, ఒక దగ్గర వేగవు సరిగా. అందువల్ల కలుపుకుంటూ ఉండాలి సిమ్లో పెట్టి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాక కొద్దిగా చల్లారనివ్వాలి. ఇవి వేడిగా ఉంటాయి కదా, ఇది మిక్సీ చేసుకోవాలి మనము పౌడర్ లాగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అలాగే పల్లీలు వేసుకొని, ఇవి పల్లీలు మీకు కొద్దిగా ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా నేను ఒక హాఫ్ కప్ అని తీసుకున్నానండి పల్లీలు. చూడండి, పల్లీలు చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై కాగానే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే మళ్ళీ కరివేపాకు, కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల మొత్తం చిల్లదు. ఇలా ఇది ఫ్రై అయింది కదా, ఇది కూడా పక్కకు పెట్టేసుకోండి కరివేపాకు కూడా. ఇప్పుడు ఇదే ఆయిల్లో దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ దొండకాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా మీడియం మంట పెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించండి. ఒక 10-15 మినిట్స్ ఉడికించండి మూత పెట్టి. ఆలోపు మనం మిక్సీ చేసుకుందాము. ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇవన్నీ ఇందులో వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోండి.
2 table spoon. ఒకవేళ మీకు ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను కదా. ఇందులో కారంలో ఉప్పు ఉందండి, నేను మళ్ళీ ఉప్పు వేసుకోలేదు. అలాగే వెల్లుల్లి వేసుకోవాలండి కొన్ని. నేను సాల్ట్ మళ్ళీ వేసుకోవట్లేను, ఆల్రెడీ ముందే సాల్ట్ ఉందండి మా కారంలో. చూడండి, ఇవి మిక్సీ పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపిచ్చలా ఉండాలి, మరి మెత్తగా పౌడర్ చేసుకోకండి. ఇది పక్కకు పెట్టుకోండి దొండకాయలు ఉడికేంత వరకు. చూడండి, మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ మూత తీసి ఇంకా మళ్ళీ మూత పెట్టకండి, ఎందుకంటే వాటర్ వస్తూ ఉంటాయి, దొండకాయ మెత్తబడిపోతుంటుంది. మూత తీసి ఫ్రై చేసుకోండి బాగా. ఈ దొండకాయలు ఉడికేంత వరకు ఉడికించినాక లాస్ట్లో ఒక 10 మినిట్స్ ఉంది, ఉడుకుతుంది మొత్తం ఒక 80% అన్నప్పుడు కారం వేసుకోండి ఇందులో. ఇప్పుడు చూడండి, దగ్గరికి అయింది కదండి. చూడండి, కొద్దిగా ఫ్రై అయిపోయింది, చక్కగా కనిపిస్తుంది కదండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో పౌడర్ వేసుకుందాం మనము. కారం అవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకుందాము. మీకు ఎక్కువ అనిపిస్తే కొద్దిగా పక్కకు పెట్టేసుకోండి, సరిపోయేంత వరకు వేసుకోండి మీరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాయి, చక్కగా కలుపుకున్నాక మనము పల్లీలు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి అడుగంటకుండా. ఇది అంతా కలిసేంత వరకు కలుపుతూనే ఉండండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు పల్లీలు వేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా అండి. ఇవి వేసుకొని మళ్ళీ ఒక 5-10 మినిట్స్ ఉడికించుకోవాలి. అది దగ్గరికి ఫ్రై అవుతూ ఉంటుంది. అంటే పల్లీలు ముందు ఎందుకు వేసామంటే కొద్దిగా కారం వాటికి పట్టుకోవాలి కదండి, అందువల్ల ముందు పల్లీలు వేసుకున్నాను. కొంత మీ ఇష్టం లేకుంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు పల్లీలు. ఇది మొత్తం ఇలా ఫ్రై అవ్వాలండి దగ్గరికి, చాలా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి మధ్యలో మధ్యలో. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఎంత చక్కగా ఫ్రై అయింది చూడండి. ఇది రెస్టారెంట్లో కానీ ఇంకా క్యాటరింగ్ వాళ్ళు చేసేదానికంటే టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.